వాటి స్థానంలో యోగాసనాలు, ప్రాణాయామాలను, ధ్యానంను దివ్యమైన ఔషధములుగా ఉపయోగిస్తున్నారు. యోగ సాధన వలన దీర్ఘకాలిక వ్యాధులు తగ్గి కొత్త వ్యాధులు రాకుండా చేయును. శరీరంను, మనసును ఆరోగ్యంగా తయారు చేయును. ఏ వ్యాధులకు ఏ ఆసనాలు చేస్తే వ్యాధి నివారణ జరుగుతుందో మా విద్యార్థులు వేదికపై ప్రదర్శిస్తారు. ముందుగా షుగర్ని క్యూర్ చేసే ఆసనాలు. షుగర్ వ్యాధిని నియంత్రించడానికి యోగా చాలా ప్రయోజనకరంగా ఉంది. ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది, శరీరంలో శక్తిని పెంచుతుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. ఈ యోగాసనాలు షుగర్ నియంత్రణకు సహాయపడతాయి. One, two, three. So on the dais, one Bhujangasan, two Dhanurasan, three Vajrasan, four Mandukasana, five Setubandhasan, six Pavanamuktasan, seven Paschimottanasana, eight Ardha Matsyendrasana, nine Hamsasan, ten Shavasana. వీటితో పాటు కపాలభాతి, అనులోమ విలోమ ప్రాణాయామాలు చేయవలెను. Relax. Four, five. Next back పెయిన్ని తగ్గించే ఆసనములు. నడుము నొప్పిని తగ్గించేందుకు యోగా చాలా ప్రభావవంతమైంది. కొన్ని ముఖ్యమైన ఆసనములు వెన్నుపూసల మధ్య డిస్టెన్స్ని బ్యాలెన్స్ చేసి వెన్నెముకకు మంచి బలాన్ని ఇస్తాయి. On the dais, left to right. One, two, three. One Bhujangasan, two Setubandhasan, three Marjarasan, four Shalabhasan, five Ardha Matsyendrasan, six Shashankasan, seven Parvatasana, eight Vakrasana, nine Niralambasana, ten Shavasana. Relax. Next థైరాయిడ్ను నియంత్రించే ఆసనములు. థైరాయిడ్ సమస్య అరే ఇంకా వెనకరా వెనకరా. On the dais, one Sarvangasana, two Halasana, three Matsyasana, four Bhujangasana, five Sarpasana, six Ustrasana, seven భేదన ప్రాణాయామాలు చేయవలెను. రిలాక్స్. ఇంకా మూడు సార్. నెక్స్ట్ నెక్ పెయిన్ ఆసనాలు. మెడ నొప్పిని తగ్గించడానికి కొన్ని ముఖ్యమైన ఆసనాలు సహాయపడతాయి. ఇవి మెడకు నెమ్మదిగా స్ట్రెచ్ ఇవ్వడమే కాకుండా మజిల్స్ను బలపరచడంలో సహాయపడతాయి. One, two, three. On the dais, one Shashankasana, two Bhujangasana, three Matsyasana, four Marjarasana, five Setubandhasana, six Gomukhasana, seven Ardha Matsyendrasana, eight Uttana Shisonasana puppy pose, nine Sukhasana, ten Shavasana. ఈ ఆసనములతో పాటు నాడీ శోధన, భ్రామరి, శీతలి, ఉజ్జయి ప్రాణాయామాలు చేయవలెను. రిలాక్స్.
రిలాక్స్. నెక్స్ట్ పీసీఓడిని తగ్గించే ఆసనములు. పీసీఓడి ఇది లేడీస్కి వచ్చే ఎక్కువగా వచ్చే డిసీజ్ అండి. పీసీఓడి అనగా పాలీసిస్టిక్ ఓవరిన్ డిసీజ్. ఈ వ్యాధి వలన గర్భం ధరించడం కష్టమవుతుంది. సరిగా నెలసరి రాకపోవడం, హార్మోన్ల అసమతుల్యత, గుండె సంబంధిత వ్యాధులు, మానసిక ఒత్తిడి, డిప్రెషన్, ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం జరుగుతుంది. ఈ సమస్యలన్నింటినీ తగ్గించే అద్భుతమైన ఆసనాలు on the dais. One, two, three. అమ్మా ఇక్కడ చివరికి రా. ఓయ్, ఓకే. వన్ సుప్తబద్ధ కోణాసన్, టూ భుజంగాసన్, త్రీ ఖగాసన్, ఫోర్ ధనురాసన్, ఫైవ్ సేతుబంధాసన్, సిక్స్ ఓష్రాసన్, సెవెన్ పశ్చిమోత్తానాసన్, ఎయిట్ బద్ధకోణాసనం, నైన్ మార్జాలాసనం, టెన్ శశాంకాసనం. వీటితో పాటు సూర్య నమస్కారాలు చేయడం చాలా మంచిది. రిలాక్స్. ఫోర్. మరి ఈ పీసీఓడిని తగ్గించడానికి అద్భుత ఫోర్ అశ్వసంచలనాసన్, ఫైవ్ దండాసన్, సిక్స్ అష్టాంగ నమస్కారాసన్, సెవెన్ భుజంగాసన్, ఎయిట్ పర్వతాసన్, నైన్ అశ్వసంచలనాసన్, టెన్ పాదహస్తాసన్, లెవెన్ హస్త ఉత్తానాసన్, twelve Pranamasana. Relax. So last and final అండి, గ్యాస్ట్రిక్ సమస్యలను సో నివారించే యోగాసనాలు. గ్యాస్ట్రిక్ సమస్యను తగ్గించేందుకు మరియు జీర్ణాశయ వ్యవస్థను మెరుగుపరిచేందుకు కొన్ని ఆసనములు చాలా ఉపయోగపడతాయండి. ఈ ఆసనములు పొట్టలో అధికంగా ఉన్న గ్యాస్ను విడుదల చేయడంలో, జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడతాయి. On the dais. One, two, three. ఇంకా వెనక్కి రావాలి. వన్ పవనముక్తాసన్, టూ వజ్రాసన్, త్రీ అర్ధమచ్చింద్రాసనం, ఫోర్ శశాంకాసనం, ఫైవ్ భుజంగాసనం, సిక్స్ ధనురాసనం, సెవెన్ మాండూకాసనం, ఎయిట్ అర్ధ అర్ధ పవనముక్తాసనం, నైన్ ఉత్తాన పాదాసనం, టెన్ శవాసనం. వీటితో పాటు కపాలభాతి, శీతలి, శీత్కారి, ఉజ్జయి, భస్త్రిక, అనులోమ విలోమ ప్రాణాయామాలు చేయవలెను. మరి యోగాను గురుముఖంగా నేర్చుకోవలెను. రిలాక్స్. నా పిల్లలందరూ ఒకసారి వచ్చేయండి. యోగా చేసిన వాళ్ళు.